పని లేని మంగళవాడు పిల్లి గుండు కొరికేట. అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా కూడా ఏ పని పాట లేకుండా కేవలం పాపం ఇద్దరు చిన్న అమ్మాయిలు, చదువుకునే పిల్లలు, మన అమ్మాయిలు, మన తెలుగు అమ్మాయిలు, మన ఒక అమ్మాయి గుంటూరు నుంచి, ఇంకో అమ్మాయి హైదరాబాద్ నుంచి వెళ్ళి షాపులో తెలిసి తెలియని వయసు, దాంట్లో ఏదో ఒక అంటే వస్తువులు కొన్న తర్వాత సగం వస్తువులకి బిల్ చేసేట, కొన్ని వస్తువులకి బిల్లు చేయలేదు. దానికి ఆ యజమాని పట్టుకున్నాడు. ఓకే ఫైన్. వచ్చినప్పుడు వాళ్ళు పోలీసులకు ఇన్ఫామ్ చేశారు, వాళ్ళు పోలీసులు వచ్చారు. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఉండట్లా. చాలామంది పాపం పిల్లలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు కానీ ఆంధ్ర నుంచి అక్కడ ఎలాగ ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఒకవేళ ఇలాంటి సమస్యలు వస్తే ఎవరు మీకు దిక్కు అనేది ఈ తానా కానీ అక్కడ చాలా సంస్థలు ఉన్నాయి, పోటీ పడతాయి కులాల వారీగా. కానీ తెలుగువారికి పిల్లలు అంతమంది, మొన్న సంవత్సరం అయితే రెండు లక్షల మంది తెలుగు పిల్లలు అక్కడికి చేరారు అమెరికాలకి. వీళ్ళు అధిగతి పట్టించుకునే వాళ్ళు ఉండరు. వాళ్ళ బాధ్యత కాదా? ముందే వెళ్ళి సెటిల్ అయిన తానా లాంటి సంస్థలు అక్కడ ఉన్నప్పుడు ఇలాంటి తెలుగు పిల్లల్ని కౌన్సిలింగ్ చేసి ఇక్కడ చట్టాలు ఇలాగుంటాయి, మీరు చిన్న చిన్న వాటికి కక్కుర్తి పడకండి అని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? అదేవిధంగా లక్షల లక్షలు దోచేసుకునే ఈ కన్సల్టెన్సీ సర్వీసులు వాళ్ళని అమెరికా పంపించేటప్పుడు కానీ ఇంకే దేశాలు పంపించేటప్పుడు కానీ వాళ్ళకి మీరు అక్కడ చట్టాన్ని గౌరవించాలి, అక్కడ ఇలా చేస్తే శిక్షలు ఉంటాయి, జాగ్రత్త సుమా, ఎక్కడ కక్కుర్తి పడకండి అని బోధించవలసిన అవసరం లేదా? ఓకే, ఆ మాట పక్కన ఉంచిన తర్వాత ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా మొత్తం ఇదేదో పెద్ద దారుణం, పరువు పోయిందంటే ఆంధ్రప్రదేశ్, సిగ్గు ఉండాలి అటు మీడియాకి. ఇది సిగ్గులేని మా రాతలు, సమయం టైం ఉంది కదా, టైం లేక పిల్లి గుండు కొరికినట్టే ఇలాంటి రాతలా మన పిల్లల మీద లక్షల లక్షల రూపాయలు బ్యాంకులు దోచుకుని వెళ్ళిపోయిన అమెరికాలో ఉన్న బ్రిటన్లో ఉన్న వాళ్ళని వాళ్ళ గురించి రాసేది ఏమో దమ్మేమి ఉండదు. మన దేశంలో జరుగుతున్న అనేక కుంభకోణాల గురించి మాట్లాడే పని లేదు. పాపం చిన్న పిల్లలండి, మీకు పిల్లలు లేరా? అలాంటి వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. మిగతా వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలా అనేది మనం ఏర్పాటు చేసి మనం చూసుకోవాలి. కానీ ఇలాగ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ కాడు ఇంకోటి ప్రకటిస్తాడు, అమ్మాయిల కోసం వెతుకులాటంటే పోలీసులు. ఏ మర్డర్ చేశారా లేకపోతే అమెరికా వైట్ హౌస్ మీద బాంబులు వేసారా? చాలా దారుణం మీడియా. నిజంగా నాకు చాలా బాధ వేస్తున్నది. అయ్యో మన పిల్లలు అలా ఉంటే, ఆ స్థానంలో ఉంటే మనం ఏం చేస్తాం? అయ్యో తప్పు అయిపోయింది సార్ అని పోయి అక్కడ వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ నన్ను కన్విన్స్ చేసి ఓకే చట్టాన్ని గౌరవిస్తాం, ఆ చట్టంలో వేసే శిక్షణ అనిపిస్తాం, but at the same time we will engage our own advocate to reduce the punishment.
అంతేకాని ఏకైకలు పక్కపక్కలతో చాలా దారుణంగా చాలా నీచంగా చేస్తున్నారండి ఈ మీడియా వాళ్ళు. ఏ పని పాట లేనట్టుగా. మీ ఎవరికైనా కోపం వస్తే రావచ్చు, నా మీద ట్రోల్ చేస్తే చేసుకోండి, మీ ఇష్టం. కానీ మీలో ఒక తండ్రి ఉండాలి, ఒక మానవ మానవుడు ఉండాలి, ఒక భారతీయుడు ఉండాలి. పాపం తెలుసు తెలియని పిల్లలండి. ఆ పిల్లలు అలా చేసినందుకు మీరు ఇలా మాట్లాడతారా, ఇలా చేస్తారా? దానికన్నా కూడా చాలా రచ్చరచ్చ చేస్తున్నారు కదా. మరి ఇప్పటికైనా దీన్ని ఆపండి, ఏం చేయాలో ఆలోచించండి. ఇది చాలా సహజం. మీకు గుర్తుందో లేదో, మన క్రికెట్ ప్లేయర్లు కూడా చాలామంది ఈ విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ కూడా చిన్న చిన్న వస్తువులు దొంగ దొంగతనం చేసి పట్టుబడ్డారు. వాళ్ళు చిన్న ఫైన్ వేసి వదిలేశారు. ఏ క్రికెట్ ప్లేయర్కి లా చట్టము, లేకుంటే పిల్లలకి ఇంకో చట్టమా? పాపం వీళ్ళ తరఫున అడిగేవాళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు కానీ ఎవరు లేరనా? ఇలా చాలామంది హై అఫీషియల్ పొజిషన్స్ ఉన్న ఉన్నవాళ్ళు కూడా ఈ చేతి వాటం అనేది పాపం సహజం. చాలామందికి అదేంటో పాపం వాళ్ళ కర్మ. దీనేదో ఆంధ్ర జాతి పరువు తీసేశారు, భారతీయులు పరువు తీసేశారు అని గంటల కొద్దీ ఈ మీడియా ఛానల్స్ ఇలా చేయటం చాలా దారుణం అండి. అసలు పరువు తీసింది మీరే. ఒక సినిమాలో ఇలా ఉంటుంది, పాపం బ్రహ్మానందం వాళ్ళ యజమాని భార్య స్నానం చేస్తుంటే ఇతను వెళ్ళి చూస్తాడు. చూస్తే ఆ సంగతి ఎవరు చెప్పొద్దని చెప్పేసి రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, అయ్యయ్యో నేను చెప్పకూడని విషయం చెప్పేస్తున్నానండి, మా యజమాని గారి భార్య బట్టలు స్నానం చేస్తున్న చూసేనండి అని. అలాగే ఉంది. పరువు మీ వల్లే పోతున్నది. మీరు సహాయం అందించేది మీడియా వాళ్ళు కదా. అక్కడ తానా లాంటి పెద్ద పెద్ద సంస్థలు వాళ్ళతో మాట్లాడండి, అక్కడ కౌన్సిలింగ్ ఏర్పాటు చేయండి మీడియా తరఫున. అంతేగాని ఇలాగా చెత్త చెత్త రాతలు రాసి వాళ్ళ పరువు పాప స్టూడెంట్స్ రేపొద్దున వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో తెలుసా? రేపొద్దున ఆత్మహత్య చేసుకుంటే ఎవరు బాధ్యులు? మీరు కాదా? ఆలోచించండి. ఇది ఆవేశంతో అన్న మాటలు కాదు, బాధతో అంటున్న మాటలు. స్పందించే హృదయంతో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను. ఒక వయసు నాకు ఉంది కాబట్టి ఆ వయసుకు తగ్గ హుందాగా నేను మాట్లాడుతున్నాను. మీ మీద కోపంతో కాదు. ఇలా చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా.